జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవి మా ఇంట్లో పూసిన పువ్వులండి. ఆ మధ్య చెప్పాను ఎల్లో కలర్ కూడా పూస్తాయి చూపిస్తాను అని, అందుకే నిన్న పూసాయి అనమాట. ఇదిగో ఇవి చూడండి, వర్షాలు పడుతున్నాయి కదా, రెయిన్ లిల్లీస్ ఎంత బాగా పూస్తున్నాయో. ఇవి రెండు కుండీల్లో వచ్చాయన్నమాట. నిన్న మొన్న ఎల్లో వచ్చాయి, నాకు వీడియో తీయడానికే అవ్వలేదు, తీద్దాం తీద్దాం అని అలా టైం గడిచిపోయింది. ఇక్కడంతా చాలా గడ్డి వచ్చిందండి. నేను పువ్వులు కోసే ఏరియా అనమాట ఇది. అందుకని మా గార్డెనర్ 2 రోజుల నుంచి ఈ ఏరియా అంతా క్లీన్ చేస్తున్నాడు. ఎందుకంటే మాకు పాములు వస్తూ ఉంటాయి మధ్యాహ్నం అప్పుడప్పుడును, అందువల్ల 2 రోజుల నుంచి చేస్తున్నాడు. ఇదిగో ఇది చిన్న మిరపమందార అంటారట, చిన్న పువ్వులు పూస్తాయి అదనమాట. ఈ వంగ మొక్కల నుంచే మొన్న నేను వంకాయలు కోసి ఆ వంకాయ మెంతికూర కారం చేశాను కదా, మెంతికారం కూర మీకు రెసిపీ మీ అందరికీ బాగా నచ్చింది. ఇక్కడి నుంచే కోసాను, చిన్నవి లేతవి అనమాట. ఇగో ఎల్లో ఒకటో రెండో వచ్చాయి ఫ్లవర్ పాట్స్లో. నిన్న మొన్న బాగా ఎక్కువ పూసాయి అనమాట. ఇవాళ ఇంకా అవి పింక్కి ఛాన్స్ ఇచ్చినట్టున్నాయి. ఇదండి సరస్వతి ఆకు. ఆ మధ్య సుప్రియ వాళ్ళ ఇంటి నుంచి తెచ్చి వేశాను కదా, చాలా బాగా గ్రో అవుతుంది. ఇదిగో ఇవి ఒక పూలు మొన్న కూడా మీతో నేను షేర్ చేశాను. ఇవాళ మళ్ళీ 2 పూసాయి అనమాట. ఇంకా మొగ్గలు ఉన్నాయి, కనబడుతున్నాయి కదా. ఇదిగో ఆ ఎల్లోలో ఒకటి ష్రింక్ అవుతుంది, ఒకటి బాగానే ఉంది. సో ఇవాళ నేను ఒక రెసిపీ చూపించబోతున్నానండి మీకు. దాన్ని అది కూడా మహారాష్ట్ర స్పెషల్ అనమాట. దాన్ని ఆమ్రఖండ్ అంటారు. అంటే మ్యాంగో ఫ్లేవర్తో చేస్తే అది ఆమ్రఖండ్, ఆ కాకుండా ఉత్తి ప్లెయిన్గా చేసుకుంటే దాన్ని శ్రీఖండ్ అంటారండి. మేము బాంబేలో ఒక 2 టైమ్స్ ఉన్నాము, 2 10 years, 3 3 years each. అది కాక పూనాలో కూడా ఆల్మోస్ట్ 1.5 years ఉన్నాము. అందువల్ల నాకు ఈ మహారాష్ట్రియన్ డిషెస్ కూడా బాగా అలవాటు. అందులో స్వీట్ డిషెస్ అంటే మనకు చాలా చాలా ఇష్టము. సో అందుకని నేను ఇదివరకు ఫ్రీక్వెంట్గా చేస్తూనే ఉంటాను. ఎవ్రీ సమ్మర్ సీజన్లో మా ఇంట్లో ఇవన్నీ డిషెస్ ఉంటూనే ఉంటాయండి. పాలు కొంచెం ఎక్కువ ఉన్నాయి చేసినా నేను, అంటే ఒకవేళ ఇంట్లో మనుషులు ఊరెళ్ళారు అనుకోండి, పాలు వెంటనే తగ్గించేస్తుంటాం కదా చాలామంది. నేను తగ్గించను అనమాట. వాళ్ళు పోసే పాలు పోయినాయి అని వదిలేస్తాను. 1-2 రోజులు పాలు ఎక్కువ ఉన్నా మనం చాలా రకాల డిషెస్ చేసుకోవచ్చు. దానికోసం మళ్ళీ స్పెషల్గా ప్లాన్ చేసి పాలు ఎక్స్ట్రా తెప్పించుకుని అదంతా కాకుండా ఇలా చేస్తాను. ఒకవేళ ఏమైనా డిషెస్ చేయడానికి నాకు టైం లేదు, లేకపోతే తినేవాళ్ళు లేరు అని అనుకుంటే మటుకు ఆ పాలని కండెన్స్ మిల్క్ లాగా కన్వర్ట్ చేసేస్తాను అనమాట. కండెన్స్ మిల్క్లా కన్వర్ట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. సో ఎప్పుడు మళ్ళీ మనకి సేమియా పాయసాలు ఇలాంటివి చేసినప్పుడు అందులో ఆ కండెన్స్ మిల్క్ వేస్తే టేస్ట్ చాలా బాగా వస్తుంది కదా, అప్పుడు వాడతాను అనమాట. సో ఇప్పుడు ప్రస్తుతం ఒక క్లాత్ తీసుకుని అందులో ఒక 1 లీటర్ పెరుగు ఉంటుంది, అది వేసాను. మామూలుగా మన అన్నంలో వాడుకోవడానికి తోడు పెట్టిన పెరిగాను.
ఆ వైట్ క్లాత్లో వేసి అలా పెట్టి దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. బయట ఉంటే పెరుగు బాగా పులబడిపోతుంది. యాక్చువల్లీ పూనాలో, బాంబేలో అన్ని చోట్ల ఇలాగ హంగ్ కర్డ్ దొరుకుతుంది అనమాట. అంటే ఈ ప్రాసెస్ మనం స్కిప్ చేసేయచ్చు, డైరెక్ట్గా ఆ హంగ్ కర్డే తెచ్చుకోవచ్చు. దాన్ని మరాఠీలో చక్క అంటారు. ఇప్పుడు నేను వేసిన ఈ నీళ్లు దిగే కదా, ఇవైతే నేను పారబోసేసి ఉత్తి ఆ గిన్నె మళ్ళీ పెట్టాను. మళ్ళీ తర్వాత చూపిస్తాను కదా, అప్పుడు చూద్దరు కానీ మళ్ళీ ఎన్ని నీళ్లు దిగాయో. అండ్ ఇప్పుడు పెరుగు క్వాంటిటీ ఇంత ఉంది కదా, ఆ నీళ్ళన్నీ పోయేటప్పటికి పెరుగు క్వాంటిటీ ఎంత అయిపోయింది అన్నది కూడా మీరు చూడొచ్చు. అదిగో చూడండి, ఆ మూట అసలు ముడే కనిపిస్తుంది, పెరుగే కనిపించట్లేదు. మళ్ళీ ఇన్ని నీళ్లు దిగాయి అనమాట అండి. రాత్రంతా ఓవర్ నైట్ పెట్టాను. నాలాంటి వాళ్ళు ఏంటంటే క్యూరియాసిటీ ఎక్కువ ఉన్న వాళ్ళు పగలపూట పెడితే ఏమవుతుందంటే ప్రతి అరగంటకి వెళ్ళి చెక్ చేస్తూ ఉంటాం అనమాట, అయిపోయిందా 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 అని. సో రాత్రి అయితే బెస్ట్. అందుకే సాధారణంగా ఇలాంటివి వెయిటింగ్ ఉన్నవన్నీ నేను నైట్ టైం చేస్తూ ఉంటాను. తెల్లారేటప్పటికి మనకి ఆ చెక్క అన్నది, అదే హంకర్డ్ అన్నది రెడీగా ఉంటుంది. ఇప్పుడు దీని నెక్స్ట్ ప్రాసెస్ మనం ఏం చేయాలన్నది ఇప్పుడు మనం చూడాలన్నమాట అండి. అదిగో వాటర్ పారేసి మళ్ళీ తీసుకొచ్చాను ఆ గిన్నెని. ఇప్పుడు ఇందులో మనకు వచ్చిన ఆ థిక్ కర్డ్ అయితే ఏదైతే ఉందో అది మనం అందులో వేసుకోవాలి. ఈ కర్డ్ మనం ఇందులో వేసుకుని అప్పుడు దీన్ని క్రీమీ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కొంచెం అలా చేస్తూ ఉండాలన్నమాట, చేత్తోటి బీట్ చేసినట్టు. అదిగో అలాగా చాలా చాలా క్రీమీగా ఉంటుంది. ఆల్మోస్ట్ పనీర్ మనం చేత్తో టచ్ చేసి దాన్ని ఇలా ఒకవేళ మనం ట్రై చేస్తే ఎలా ఉంటుందో సేమ్ అదే ఫీలింగ్ ఉంటుంది మీకు చేతికి. జస్ట్ డిఫరెన్స్ ఏంటంటే అది పాలు విరుగుడు, ఇదేమో పెరుగు, నీళ్లు తీసేసిన పెరుగు, అంతే తేడా. రెండు డైరీ ప్రొడక్ట్సే కదా. మీరు ఒకవేళ శ్రీఖండే చేయాలి అనుకుంటే, అంటే మ్యాంగో పల్ప్ అయితే సంవత్సరం అంతా అయితే దొరకదు కదా. సో ఇందులో ఇలా చేసుకున్న దాంట్లో ఒక సరిపడా పౌడర్డ్ షుగర్, అంటే షుగర్ని పౌడర్ చేసింది, కొంచెం కార్డమం పౌడర్ మన యాలక పొడి వేసుకుని ఫ్రిడ్జ్లో ఒక 2-3 గంటలు పెట్టుకుని తింటే అది శ్రీఖండ్ అండి. షుగర్ మటుకు పౌడర్ చేసి వేయాలి, తొందరగా కలుస్తుంది, లేకపోతే అదంతా కలవడానికి చాలా టైం పడుతుంది అనమాట. అందుకని మిక్సీలో ఒకసారి తిప్పడం ఈజీ, అంతసేపు చేత్తోటి అలా కలుపుతూ కూర్చునే బదులు. దీనికేం పెద్ద కొలత లేదండి, అప్రాక్సిమేట్లీ మనకు ఎంత స్వీట్ కావాలి అన్నది చూసుకుని వేసుకోవడమే. షుగర్ కొంచెం ఎక్కువే నేను పౌడర్ చేసి పెట్టాను, ఎందుకంటే మా వాళ్ళు కోల్డ్ కాఫీ తాగుతూ ఉంటారు కదా, అందులోకి నాకు సరిపోతుంది. ఒకవేళ కోల్డ్ కాఫీ తాగలేదు, మామూలు కాఫీలు అన్నా కూడా నార్మల్ గ్రాన్యులేటెడ్ షుగర్ బదులు ఈ పౌడర్ షుగర్ వాడేసుకోవచ్చు, 1-2 రోజుల్లో అయ్యే పోతుంది. నేనైతే సమ్మర్ సీజన్లో కిలో కిలో పౌడర్ షుగర్ చేసి పెడుతూ ఉంటాను, ఎందుకంటే అప్పుడే కదా ఇలాంటి రెసిపీలు అన్నీ చేసేది. సో దానికి ఉపయోగిస్తుంది. మాటి మాటికి మనం పౌడర్ షుగర్ చేసుకోక్కర్లేదు, తయారు చేసుకోక్కర్లేదు. దాన్నే క్యాస్టర్ షుగర్ అని కూడా మార్కెట్లో అమ్ముతూ ఉంటారు. సో ఆ పంచదార పొడి వేసిన తర్వాత అది కరిగి కూడా ఇంకొంచెం క్రీమీ టెక్స్చర్ అయితే వచ్చింది.
ఇప్పుడు మనం ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని కొంచెం మ్యాంగో పల్ప్, నిన్నే నేను చాలా ఓవర్ రైప్ అయిపోయిన మ్యాంగోస్ ఉన్నాయి బంగినపల్లి, సరే అవన్నీ నేను పల్ప్ తీసి రెడీ పెట్టి ఉంచాను అనమాట. మామూలుగా కటోరీలో వేసుకొని కూడా తింటూ ఉంటాం మేము. సో అందువల్ల రెడీగా ఉంటే పిల్లలు ఎవరైనా కావాలనుకుంటే వెంటనే తీసుకొని తింటారు కదా అన్నట్టు నిన్న చేసి పెట్టి ఉంచాను. సో ఇప్పుడు ఈ కొంచెం పల్ప్ని మనం మిక్సీలో ఒకసారి వేసుకోవాలి. ఇగో ఇందులో ఇలాచీ పౌడర్ కొంచెం వేసాను. ఈ మిక్సీలో కొంచెం గ్రైండ్ చేసుకోవాలి. నీళ్ళు అవి ఏం వేయొద్దండి, చాలా తిక్కుగా ఉండాలి ఇది యాక్చువల్లీ. అందుకే కదా పెరుగులో కూడా మనం నీళ్లు తీసేసాము. సో అందుకని అస్సలు నీళ్లు తగలడానికే వీల్లేదు. నేను వేసిన ఈ మ్యాంగో పల్ప్ కరెక్ట్గా సరిపోయిందండి. నేను టేస్ట్ చూశాను కదా, చాలా చాలా టేస్టీగా ఉంది. అందులో చెప్పాను కదా మా ఇంట్లో మ్యాంగోస్ చాలా తీపి. అండ్ కలర్ కూడా కొంతమంది సాఫ్రాన్ వేస్తారు కానీ నాకు సాఫ్రాన్ వేయాల్సిన అవసరమే రాలేదు. అదే సాఫ్రాన్ అంటే కుంకుమ పువ్వు, నాకు అవసరం రాలేదు. కరెక్ట్గా సరిపోయింది. ఆ మైల్డ్ ఎల్లో కలర్ వచ్చింది. ఆథెంటిక్ ఆమ్రఖండ్ ఆ మైల్డ్ ఎల్లో కలర్లోనే ఉంటుంది. ఇందులో పెద్ద డ్రై ఫ్రూట్స్ అయితే ఏం వేయరండి. ఇందులో ఏమి నట్స్ గిట్స్ ఏమి వెయ్యరు, ఉత్తి ఇలాచీ పౌడరే వేస్తారు. ఎవరికైనా కావాలంటే వేసుకోవచ్చు, బట్ నేను ఆథెంటిక్ రెసిపీ చూపిస్తున్నాను. చాలా వాటిల్లో డ్రై ఫ్రూట్స్ వేస్తూనే ఉంటాం కదా, అందుకని ఇందులో లేకపోయినా పర్వాలేదు. ఇది క్రీమీ టెక్స్చర్ను ఆ పెరుగుది లైట్ ఒకలాంటి ట్యాంగీ ఫ్లేవర్ ఉంటుంది కదా, sour flavour with mango fragrance and sugar sweetness, ఈ మూడు కలిపి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. బిలీవ్ మీ, ఈ మ్యాంగో సీజన్ అయిపోయే లోపల ఒకసారైనా ట్రై చేయండి. ఇప్పుడు ఇది మేము నలుగురం తినాలండి. నాకు చాలా బాధగా ఉంది, అంత పెరుగు వేస్తే ఇంత వచ్చింది ఏంటని. అంటే ఇంత వస్తుందని తెలుసు, సరే నేను మీకు వీడియోకి చూపించడానికి కూడా ఉంటుందని నేను ఆ పెరుగుతోటే చేసాను. ఒక 2-2.5 లీటర్స్ పెరుగు చేస్తే అప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క కటోరీ ఫుల్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అంటే ఏవైనా అకేషన్స్, గెట్ టుగెదర్స్, ఇంట్లో ఏవైనా పార్టీస్ అలాంటివి ఉన్నప్పుడైతే ఎక్కువే చేస్తాం కదా. ఇది జస్ట్ నేను మీకు ఇంట్లో మేము తినడానికి అండ్ మీకు వీడియో కూడా షేర్ చేద్దాం అన్నట్టు చేశాను అనమాట. మళ్ళీ కావాలంటే మళ్ళీ చేసుకోవచ్చు, ఏముందిలేని. అంటే 4 అని ఏం చూపిస్తానంటే 4 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టండి అని. నాలాగా పెట్టలేని వాళ్ళు తీసుకుని తినేయచ్చండి. జస్ట్ ఒక మింట్ స్ప్రిక్ తోటి గార్నిషింగ్ చేశాను సింపుల్గా. చూడడానికి చాలా చాలా బాగుంది కదా. మీరు అందరూ కూడా తప్పకుండా చేస్తారని నేను అనుకుంటున్నాను. సో ఇదండి ఈరోజు నా రెసిపీ అండ్ వీడియో. మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.